Telugu Desam, janasena, BJP పార్టీల ఎన్డీఏ ప్రభుత్వంలో పెంచినటువంటి పెన్షన్ అని చెప్పుకోవాలి. ఈ రోజున మూడు పార్టీలు ఇచ్చినటువంటి ప్రమాణం, మూడు పార్టీలు ఇచ్చినటువంటి మేనిఫెస్టో, ఆ మూడు పార్టీల కలయికలో వచ్చినటువంటి ప్రభుత్వం ద్వారా పెంచాం. మనం చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దీన్ని విస్తృతంగా సోషల్ మీడియాలో ఈ రోజుగా నిన్నటి నుంచి ప్రజెంట్ చేయాలి. సూపర్ 6లో 7,000 ఇస్తున్నాం పెన్షన్, వికలాంగులకి 6,000, 100% వైకల్యం ఉన్నటువంటి వాళ్ళకి 15,000, కొన్ని వ్యాధులకి కిడ్నీ డిసీజ్, క్యాన్సర్ ఇటువంటి వాటికి 10,000 రూపాయలు ఇస్తున్నటువంటి ఈ పెన్షన్ల గురించి మనం ఇవ్వాలి. అదేవిధంగా వీడియోలు కూడా తీసి పోస్ట్ చేయాలి. ఆ రోజుల్లో 3,000 పెంచుతామని ఎన్నిసార్లు చేసింది, మోసం చేసింది. ఈ రోజు 7,000 చెప్పిన మాట ప్రకారం పాత నెల 3 నెలల నుంచి అరియర్స్ ఇచ్చింది. ఇవన్నీ కూడా చెప్పాలి. ఎందుకంటే ఒక వృద్ధులకి, ఒంటరి మహిళకి 4,000 రూపాయలు అనేది పెద్ద మొత్తంలో మనం ఇస్తున్నాం కాబట్టి వాటిని మనం చెప్పుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉందని కూడా తెలియజేసుకుంటూ మిమ్మల్ని ఇవన్నీ కూడా అందజేస్తే మన వాళ్ళు చాలా సమస్యలు ఉన్నాయి, అనుమానాలు. 50 సంవత్సరాలు పెన్షన్ ఇస్తాను ఇంకా ఇవ్వలేదని అడుగుతారు. bc, sc, muslim, minority లకు అందరూ కూడా sc, st, బీసీలకి, minority లకి 50 సంవత్సరాలకి వృద్ధా పెన్షన్ ఇస్తామని చెప్పాం. అది రాబోయే కొద్ది నెలల్లో అమలు పరుస్తాం. దీనికన్నా ముందు చాలా మందికి రేషన్ కార్డులు ఇవ్వాలి. మనం ఈ ప్రపోజల్ తెచ్చినా రేషన్ కార్డులు లేనిదే కొంతమందికి రావు. కొత్తగా రేషన్ కార్డులు కూడా వచ్చే కొద్ది నెలల్లో ఇవ్వడం జరుగుతుంది. ఈ కొత్త రేషన్ కార్డుతో పాటు కొన్ని కండిషన్స్ ఉన్నాయి, వాటిని కూడా మనం పునఃపరిశీలన చేసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. కరెంటు బిల్లులు ఇటువంటి వాటిలో తెలుగుదేశం వాళ్ళకే ఆపున్నారు. ఇవన్నీ కూడా కరెక్ట్ చేసుకోవటం, కొంచెం గైడ్లైన్స్ తయారు చేసుకోవటం సమయం ఉంది. అందువల్ల మన పెన్షన్లు తొలగించిన పెన్షన్లు కూడా గత 5 సంవత్సరాల్లో మన ఈ తొలగించినటువంటి పెన్షన్లు, అదేవిధంగా కొత్తగా ఇవ్వాల్సిన పెన్షన్లు కూడా కొద్ది నెలల్లో మనం ఇస్తామని తెలియజేసుకుంటూ, ఇళ్ల బిల్లులు మన ప్రభుత్వంలో కట్టుకున్న ఇళ్లకి ఆగిపోయినటువంటి బిల్లుల్ని పూర్తి రూపాయి కూడా రేపు మన ప్రభుత్వం చెల్లిస్తుంది.
హలో. అన్నా అన్నా.
ఈరోజు నేను నిన్న హౌసింగ్ డిపార్ట్మెంట్ కొన్ని స్టేట్మెంట్ తీసుకుంటే 30,000, 40,000 పే చేశారు.
సరే సరే అన్న. అవి చెప్పలేను అన్న, చెప్పలేను. చెప్పినప్పుడు నేను చదువుతాలే.
మిగతా ఆగినాయి, ఒక రూపాయి కూడా ఆగిపోయినాయి.
చెప్పలేను, నేను మీటింగ్లో ఉన్నాను.
కొన్ని హౌస్ శాంక్షన్ అయింది, ఇల్లు కట్టుకున్నారు, ఒక్క రూపాయి కూడా పన్ను ఇల్లు లెక్కన ఉన్నాయి. వాటికి కూడా ఆ నిధులు వచ్చే విధంగా మనం చర్యలు తీసుకొని ఇవ్వించాలి. అవి రాబోయే కొద్ది నెలల్లో ఖజానా పూర్తిగా ఖాళీ అయ్యింది, దాని మీద శ్వేతపత్రాలు చేస్తారు. మొన్న పోలవరం మీద రిలీజ్ చేశారు, రేపు విద్యుత్ మీద రిలీజ్ చేస్తున్నారు. అదేవిధంగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క అంశం ఆర్థిక పరిస్థితి మీద కూడా ఈ నెల 15వ తారీఖు ఎప్పుడు మనకి శ్వేతపత్రం రిలీజ్ చేస్తారు. ఆ తర్వాత బడ్జెట్ కూడా మనం అసెంబ్లీ సెషన్కి వెళ్తామని తెలియజేసుకుంటూ, రోడ్లు బిల్లులు ఉన్నాయి. గత ప్రభుత్వంలో రోడ్లు వేసి ఆగిపోయినటువంటి బిల్లులు, చెక్ డ్యాములు కట్టేసి నీరు చెట్టు కని చేసిన పనుల బిల్లులు, ఇవన్నిటిని కూడా ప్రతి ఒక్క రూపాయి మన ప్రభుత్వం తిరిగి చెల్లిస్తుంది అనేటువంటి నమ్మకం మన క్యాబినెట్లో కూడా ఇవన్నీ కూడా చర్చ వచ్చిన విషయం కూడా మీకు తెలియజేసుకుంటూ, మనం త్వరలోనే వేలాదిగా లోన్లు ఇచ్చేటువంటి దానికి కూడా శ్రీకారం మాది శాఖ సమీక్ష చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు సమీక్ష చేసిన తర్వాత ఒక నిర్ణయం తీసుకొని చాలా భారీగా ఇచ్చేటువంటి ప్రణాళికలు కూడా తయారు చేస్తా ఉన్నాం. అదేవిధంగా bc కార్పొరేషన్ మిగిలిన వాటిలో కూడా ఇవ్వడం జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటూ, వైకల్యం ఉన్న అంగవైకల్యం ఉన్న వాళ్ళకి 3 వీలర్ మోటార్ బైకులు కూడా మనం పంపిణీ గతంలో చేసాం, మళ్ళీ చేయబోతున్నాం. అటువంటి రిక్వైర్మెంట్ ఏదన్నా ఉన్నట్టయితే ఆ రిప్రజెంటేషన్ నాకు ఇస్తే నేను నా దగ్గర పెట్టుకొని అవి వచ్చేటప్పుడు మీకు సమాచారం ఇస్తే అప్లై చేసుకుంటే ఇస్తారు. అలా కాకుండా ప్రోగ్రాం వచ్చిన తర్వాత కొద్దిమంది అప్లై చేసుకుంటున్నారు, అసలు అవసరం ఉన్న వాళ్ళకి అయిపోయిన తర్వాత మన వాళ్ళు వస్తున్నారు. అటువంటివి ఏదైనా ఉన్నా కానీ మీరైనా కానీ మండల పార్టీలైనా కానీ తీసుకొని రిప్రజెంట్ పెట్టుకుంటే వచ్చేటప్పుడు సమాచారం ఇస్తే బాగుంటుందని తెలియజేసుకుంటూ, రోడ్ల విషయంలో మనం ఏదైతే చెప్పామో ఆ సంక్షేమం కూడా కొద్దిగా సమయం పడుతుంది. బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత మనం వాటికి వెళ్తామని తెలియజేసుకుంటూ, మొన్న క్యాబినెట్ అయిపోయిన తర్వాత ముఖ్యమంత్రి గారు చర్చించడం జరిగింది. కార్యకర్తల మీద 5 సంవత్సరాలు పెట్టిన తప్పుడు కేసుల వివరాలు మొత్తం కూడా అందిస్తే వాటిని లీగల్గా అడ్వైజ్ తీసుకొని ఎలాగా వాటిని పరిష్కరించాలనే దాని మీద కూడా మనకి ఒక నిర్ణయం తీసుకుంటామని చెప్పేసి చెప్పడం జరిగింది. మండల పార్టీ నాయకులకి ప్రతి గ్రామంలో వాటికి సంబంధించిన వివరాలన్నింటి కూడా తీసుకుంటే అవి మనం లీగల్ సెల్ ద్వారా పరిష్కారం చేసుకొని వాటి మీద చర్యలు తీసుకునేందుకు కూడా ప్రభుత్వం సిద్ధంగా ఉందనే విషయాన్ని మీకు తెలియజేసుకుంటా ఉన్నాను. సచివాలయ ఉద్యోగస్తుల ద్వారా రేపు పెన్షన్లు పంపిణీ చేస్తున్నాం. ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపల 100కి 100% పెన్షన్ అందుబాటులో పంపిణీ చేసేందుకు ప్రణాళిక సిద్ధం చేశారు నేను తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఒక సమర్థ నాయకుడు ఉన్నట్లయితే పరిష్కారం ఎలా చేస్తారో చెప్పడం కోసం, సూచించడం కోసమే రేపు చేస్తున్నాం. ఎన్నికల 3 నెలల్లో వాళ్ళ డ్రామాలో వాళ్ళ అసమర్థత చూసాం. దానికి దీనికి పోల్చుకోవడం కోసం ఇది చేసామనే విషయాన్ని మీకు నేను తెలియజేస్తున్నా. ఇంకోటి, పంపిణీ చేసేస్తున్నాం. ఎంత మొత్తం చేస్తున్నాం? 7,000 రూపాయలు. పాత రోజుల్లో వాళ్ళు ఇచ్చినటువంటి 3,000కి చాలా ఎక్కువ ఇస్తున్నాం. దాన్ని ప్రచారం చేసుకోవాలా వద్దా? చేయాల్సిన బాధ్యత ఎవరి మీద ఉంది? మన మీద ఉంది. ఇదే కార్యకర్తల కష్టంతో ఏర్పడిన ప్రభుత్వం. ప్రజలు చాలా మంది బయట పడకుండా ఒక దుర్మార్గపు పాలన తరిమికొట్టే పరిస్థితి. ఈ రోజు మన వాళ్ళు చాలా సమస్యలు ఉన్నాయి. కొంతమంది పెన్షన్ ఆపాలంటున్నారు, కొంతమంది తప్పుడు సర్టిఫికేట్ పెట్టుకుని పెన్షన్ తీసుకుంటున్నారు. దయచేసి ఏ ఒక్కరి పెన్షన్ ఆపద్దని చెప్పేసి నేను మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. అధికారులు కూడా, ఎందుకంటే సచివాలయ ఉద్యోగస్తులందరూ కూడా నా శాఖలోకి వస్తుంది. అధికారులందరూ కూడా చెప్పాను, పొరపాటున మా వాళ్ళు ఎవరు ఆపాలన్నా కానీ ఎట్టి పరిస్థితుల్లో ఒక్క పెన్షన్ కూడా ఆపొద్దని నేను చెప్పాను. ఎందుకంటే మనం ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారి మాటని నిజమైన కార్యకర్తలను తూచా తప్పకుండా అమలు పరచాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. మనం వాళ్ళు చేసే తప్పుడు పని, తెలుగుదేశం కార్యకర్తల పెన్షన్లు వేలాదిగా తొలగించారు. అటువంటి తప్పుడు పని మనం చేయొద్దు. ఎవరైనా బోగస్ ఉంటే మీరు కంప్లైంట్ చేయండి, తర్వాత విచారణ చేద్దాం. వాటిలో వాస్తవాలు ఉంటే వాటిని తొలగిద్దాం. అంతేగాని ఈ రోజు మనం వచ్చినటువంటి ఏ ఒక్క పెన్షన్ కూడా ఆపకుండా అయ్యవలసిన బాధ్యత ఉంది. జాలపాలెం ఉంది మనకి. మన నాయకుడే భూమా కోటిరెడ్డి, వాళ్ళ భార్య క్యాన్సర్ చనిపోయి నేను కూడా పోయిచ్చా. 6-7 నెలలు అవుతుంది. 7 నెలల నుంచి పెన్షన్ ఇస్తానే ఉన్నారు, చచ్చిపోయిన ఆమెకి. ఎందుకు తెలిసిందంటే నిన్న పెన్షన్ లిస్టు సచివాలయంలోకి వచ్చినాయి, మనోళ్ళు చూశారు. అప్పుడు దాకా రహస్యం. ఈ డబ్బులు ఏమైనాయో ఇట్లాంటివి మీకు చాలా తగులుతాయి. రేపటిలో పోయినప్పుడు ప్రతి ఒక్కళ్ళ మీద కేసు పెట్టండి. అర్జీ రాసి నాకు ఇవ్వండి, కలెక్టర్ గారితో మాట్లాడా, వివరాలు ఇస్తే తీసుకున్న వాళ్ళు చేసిన వాళ్ళందరి మీద చర్యలు తీసుకుంటా ఉన్నారు. 7,000 రూపాయలు ఎవరికి అన్యాక్రాంతం కాపాడుకోవాల్సిన కనీసం ఉంది. ఏ ఒక్క వ్యక్తి కూడా ఒక 100 రూపాయలు కూడా లంచం తీసుకోకుండా కాపాడాల్సినటువంటి బాధ్యత కూడా మన మీదనే ఉంది.